Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ వీడియోలో ఆదాము జీవితం నుండి 15 ప్రశ్నలు మిమ్మల్ని అడగబోతున్నాను. ప్రతి ప్రశ్నకు మీకు సమాధానం చెప్పడానికి 5 సెకండ్ల వరకు సమయం అనేది ఉంటుంది. ఆ సమయం అయ్యేలోపు మీకు తెలిసిన ప్రశ్నలకు సమాధానాలను కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ రోజు బైబిల్ క్విజ్ ని స్టార్ట్ చేసేద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, దేవుడు ఆదామును దేనితో సృష్టించాడు? ఆప్షన్ ఏ నీరు, ఆప్షన్ బి గాలి, ఆప్షన్ సి మట్టి, ఆప్షన్ డి వెలుగు. Your time starts now. And the correct answer is option C మట్టి. క్వశ్చన్ నెంబర్ 2, ఆదాము హవ్వలు నివసించిన తోట పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ద్రాక్ష తోట, ఆప్షన్ బి ఒలీవ తోట, ఆప్షన్ సి ఖర్జూర తోట, ఆప్షన్ డి ఏదేను తోట. Your time starts now. And the correct answer is option D Eden తోట. క్వశ్చన్ నెంబర్ 3, దేవుడు హవ్వను ఎలా సృష్టించారు? ఆప్షన్ ఏ మట్టితో, ఆప్షన్ బి నీరుతో, ఆప్షన్ సి గాలితో, ఆప్షన్ డి ఆదాము ప్రక్కటెముకతో. Your time starts now. And the correct answer is option D ఆదాము ప్రక్కటెముకతో. క్వశ్చన్ నెంబర్ 4, ఆదాము హవ్వలకు పుట్టిన మొదటి కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ కయీను, ఆప్షన్ బి హేబేలు, ఆప్షన్ సి షేతు, ఆప్షన్ డి హానోకు. Your time starts now. And the correct answer is option A కయీను. క్వశ్చన్ నెంబర్ 5, హవ్వ ఎవరి మాట విని దేవుడు తినవద్దని చెప్పిన చెట్టు వృక్ష ఫలములు తిన్నది? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి సర్పము, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి సింహం. Your time starts now. And the correct answer is option B సర్పము. క్వశ్చన్ నెంబర్ 6, ఆదాము హవ్వలు ఏ చెట్టు ఆకులను తమకు కచ్చడములుగా కుట్టుకున్నారు? ఆప్షన్ ఏ అంజూరపు ఆకులు, ఆప్షన్ బి జీవవృక్షపు ఆకులు, ఆప్షన్ సి అరటి ఆకులు, ఆప్షన్ డి ఖర్జూర ఆకులు. Your time starts now. And the correct answer is option A అంజూరపు ఆకులు. క్వశ్చన్ నెంబర్ 7, భూమి మీద ఉన్న సమస్త జంతువులలో యుక్తి కలిగినది ఏది? ఆప్షన్ ఏ సర్పం, ఆప్షన్ బి ఆవు, ఆప్షన్ సి సింహం, ఆప్షన్ డి ఏనుగు. Your time starts now.
And the correct answer is option A, సర్పం. క్వశ్చన్ నెంబర్ 8. దేవుడు ఆదాముని ఏ రోజున సృష్టించారు? ఆప్షన్ ఏ రెండవ రోజు, ఆప్షన్ బి నాలుగవ రోజు, ఆప్షన్ సి ఆరవ రోజు, ఆప్షన్ డి ఎనిమిదవ రోజు. Your time starts now. And the correct answer is option C, ఆరవ రోజు. క్వశ్చన్ నెంబర్ 9. దేవుడు నరుని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా అతడు ఏమయ్యాడు? ఆప్షన్ ఏ అపవిత్రాత్మ, ఆప్షన్ బి పరిశుద్ధాత్మ, ఆప్షన్ సి ప్రేతాత్మ, ఆప్షన్ డి జీవాత్మ. Your time starts now. And the correct answer is option D, జీవాత్మ. క్వశ్చన్ నెంబర్ 10. ఏదెను తోటలో మంచి చెడ్ల తెలివినిచ్చు వృక్షంతో పాటు మరొక వృక్షాన్ని కూడా దేవుడు మొలిపించారు. ఆ వృక్షం పేరు ఏంటి? ఆప్షన్ ఏ అరటి వృక్షం, ఆప్షన్ బి ఒలివ వృక్షం, ఆప్షన్ సి జీవ వృక్షం, ఆప్షన్ డి ఖర్జూర వృక్షం. Your time starts now. And the correct answer is option C, జీవ వృక్షం. క్వశ్చన్ నెంబర్ 11. హవ్వ అనే పేరు ఆమెకు ఎవరు పెట్టారు? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి తల్లిదండ్రులు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. And the correct answer is option A, ఆదాము. క్వశ్చన్ నెంబర్ 12. హవ్వ అనే పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ జనములకు తల్లి, ఆప్షన్ బి విశ్వాసులకు తల్లి, ఆప్షన్ సి వేవేలకు తల్లి, ఆప్షన్ డి జీవం గల ప్రతిదానికి తల్లి. Your time starts now. And the correct answer is option D, జీవం గల ప్రతిదానికి తల్లి. క్వశ్చన్ నెంబర్ 13. జీవం గల ప్రతిదానికి, సమస్త భూజంతువులకు పేర్లు ఎవరు పెట్టారు? ఆప్షన్ ఏ హవ్వ, ఆప్షన్ బి ఆదాము, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి సర్పము. Your time starts now. And the correct answer is option B, ఆదాము. క్వశ్చన్ నెంబర్ 14. ఆదాము హవ్వలకు పుట్టిన మూడవ కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ కయీను, ఆప్షన్ బి షేతు, ఆప్షన్ సి హేబెలు, ఆప్షన్ డి నోవహు. Your time starts now. And the correct answer is option B, షేతు. క్వశ్చన్ నెంబర్ 15. ఆదాము బ్రతికిన సంవత్సరములు మొత్తం ఎన్ని? ఆప్షన్ ఏ 930, ఆప్షన్ బి 940, ఆప్షన్ సి 950, option D 960. Your time starts now.
And the correct answer is option A, 930 సంవత్సరములు. చూసారు కదండి, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఈ వీడియోలో ఆదాము జీవితం నుండి కొన్ని ప్రశ్నలతో మీ ముందుకు వచ్చాను. అలాగే మరి ఒక రోజు మరి ఒక వీడియోలో మరి ఒక వ్యక్తి జీవితం నుండి కొన్ని ప్రశ్నలతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. Praise the Lord.